పవన్ కళ్యాణ్ నటిస్తున్న OG సినిమాని ఎంతమంది యాక్టర్స్ మిస్ చేసుకున్నారో తెలుసా? పవన్ కళ్యాణ్ సుజిత్ కాంబినేషన్ లో రాబోతున్న చిత్రం OG. ఈ మూవీ ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఫస్ట్ హాఫ్ కి సంబంధించిన వర్క్ ఎడిటింగ్ తో సహా పూర్తయింది. ఇక ప్రస్తుతం సెకండ్ హాఫ్ కి సంబంధించిన ఎడిటింగ్ వర్క్ జరుగుతుంది. అయితే ఈ మూవీకి సంబంధించి ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. OG మూవీలో పవన్ కళ్యాణ్ కు అన్నా వదినలుగా కిక్కిషామ్, శ్రియారెడ్డి నటించారు. అయితే నిజానికి ఈ రెండు క్యారెక్టర్స్ కోసం ముందుగా మోహన్ లాల్, టబుని అనుకున్నారట. కానీ పవన్ సుజీత్ కి ముందుగానే ఓ విషయం చెప్పారట. తనకు ఉన్న పొలిటికల్ కమిట్మెంట్స్ వల్ల ఎప్పుడైనా సినిమాకి బ్రేక్ పడవచ్చని, అంత పెద్ద ఆర్టిస్టులను సినిమా కోసం తీసుకోవద్దని సలహా ఇచ్చారట. ఒకవేళ బ్రేక్ పడితే మళ్ళీ డేట్స్ సెట్ అవ్వడం ఇబ్బంది అవుతుందని అన్నారట. అలాగే ఈ మూవీలో పవన్ కళ్యాణ్ ఫాదర్ క్యారెక్టర్ ప్రకాష్ రాజ్ చేశారు. వాస్తవానికి ఈ క్యారెక్టర్ కోసం ముందుగా అమితాబ్ బచ్చన్ ని తీసుకోవాలని అనుకున్నారట. ఇక ఈ మూవీలో మెయిన్ విలన్ క్యారెక్టర్ కోసం కన్నడ స్టార్ హీరో రక్షిత్ శెట్టిని అనుకున్నారట. కానీ ఇప్పుడు ఆ క్యారెక్టర్ ని ఇమ్రాన్ హష్మి చేశారు. ఇలా పలు కారణాల వల్ల కాస్టింగ్ మొత్తం మారిపోయింది. ఇక ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ 25న రిలీజ్ కాబోతుంది. అయితే ఎంతమంది OG మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు?